Lakshmi Tarala Swaroopa Akula మన గోనెల లక్ష్మి పద్మ శాగల. తర్వాత ఇప్ప చంద్రమ్మ లబ్ధిదారులు. తర్వాత సముద్రాల రమ తార యాదలక్ష్మి.
తదుపరి C Raj Kothapalli village B Narender son of Lakshmaiah village R Sravanthi care of master Nihal B Jyothi village B Rajareddy son of Shaureddy P Sabitha wife of Ashok master Aravind N Raju M Srinivas son of G Mallareddy M Yakaiah son of చెక్కులు తీసుకున్న వాళ్ళు ఎవరు పోవద్దండి, ఉండాలి. తదుపరి ఇప్పగూడ కె మురళీ తమిళగొండ గ్రామము టి రాజమ్మ వైఫ్ ఆఫ్ ఎల్లాగొండ గ్రామము G Sarayya N Aruna wife of Shankar P Raju G M Swathi wife of Naresh M Swaroopa wife of Ippagudem గ్రామము S Chandramouli son of Aila Ippagudem గ్రామము G Yadamma wife of Buchaiah and.
జై కాంగ్రెస్! తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ తెచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ తెచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి.
ప్రతిపక్ష పార్టీలు అధికారం కోల్పోయామనే ఈర్ష్యతో కావచ్చు, అధికారంలోకి రావాలనే ఆశతో కావచ్చు, చాలా మంది మరి పని కట్టుకొని రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారు, ప్రశ్నలు వేస్తున్నారు, మీరు ఏం సాధించారు, ఎందుకు విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నారు, ఈ సంవత్సరంలో మీరు చేసింది ఏంటి అని అడుగుతున్నారు. నా దగ్గర వాళ్ళు అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం ఉంది. వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళ కళ్ళ ముందు కనిపించే ఒక రెండు మూడు విషయాలు మాత్రమే నేను వాళ్ళ దృష్టికి తీసుకురావాలి, ప్రతిపక్షాలకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. వాస్తవంగా రేపు డిసెంబర్ ఏడవ తారీఖు డిసెంబర్ ఏడవ తారీఖు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన విజయాన్ని సాధించిందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు లక్షల ఎకరాలలో పంటలు సాగు చేశారు ఖరీఫ్లో. ఒక ఖరీఫ్ గురించి చెప్తున్నాను నేను. వాన వానాకాలంలో దాదాపు డెబ్బై ఆరు లక్షల ఎకరాలలో పంటలు సాగు చేసి ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంటల ఉత్పత్తిని సాధించిండు. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇది వాస్తవమా కాదా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరొక్కసారి నేను రిపీట్ చేస్తున్నా, ఈ ఖరీఫ్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు వానాకాలంలో డెబ్బై ఆరు లక్షల ఎకరాలలో పంటలను, అన్ని రకాలైన పంటలు, అది వరి కావచ్చు, పత్తి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇంకే పంట అయినా కావచ్చు, అన్ని రకాలైన పంటలను డెబ్బై ఆరు లక్షల ఎకరాలలో సాగు చేసి ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంటలు ఉత్పత్తి అయినాయి. ఇది మొత్తం తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా ఒక ఆల్ టైమ్ రికార్డు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ పంటలు బాగా పండినాయి, కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చినాయి కాబట్టి పంటలు పండినాయి అని చెప్పుకున్నాం గతంలో. కానీ ఈ సంవత్సరం కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా ఈ పంటలకు రాలేదు. కాళేశ్వరం నీళ్లు లేకుండా కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంటలను ఉత్పత్తి చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనిపైన బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు స్పందించాలి. ఇది మీ కళ్ళ ముందున్న లెక్కలు. వ్యవసాయ శాఖను అడిగితే వాళ్ళు మీకు లెక్కలు ఇస్తారు. కమిషనర్ అగ్రికల్చర్ దగ్గరికి పోతే వాళ్ళు ఈ లెక్కలని మీ ముందు పెడతారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ విషయంలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు, నానా రకాలుగా మనలా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను వాళ్ళందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. మొన్న మహబూబ్ నగర్లో రైతు సభ జరిగింది, విజయోత్సవ సభ జరిగింది. ఆ రైతు విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు రుణమాఫీ జరిగింది. ఒక సంవత్సర కాలంలోనే ఇరవై వేల కోట్ల ఆరు వందల ఇరవై వేల ఆరు వందల పదహారు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల రుణాలు, విలువ కలిగిన రుణాలను మాఫీ చేశామని కూడా వారు చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న భారత రాష్ట్ర సమితిని కానీ, నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీని కానీ, భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఒక సంవత్సరం ఒక సంవత్సరంలోనే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసిన చరిత్ర ఎక్కడైనా ఉందా?